హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి అబ్బా, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వీడియో పెట్టగానే మీకు అలా రావాలంటే బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇలా వీడియో పెట్టగానే మీకు అలా అయితే వచ్చేస్తుందండి. అయితే ముందుగా అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వటం లేదు. లైక్ చేయండి. లైక్ ఇవ్వటం ద్వారా నా వీడియో కాస్త ఇంకాస్త ముందుకైతే వెళ్తుందండి. అయితే ఈరోజు ఇంకా మార్కాపురం అయితే వెళ్తున్నామండి. హెడ్ ఏక్ ఉంది, అది కాక కళ్ళు కూడా అయితే అంతగా దూరం అయితే సన్నమైతే కనపడటం లేదు, మసక మసకగా అసలు ఏదోలా ఉంది. ఏది ఉంటే అది చూపించుకుందాం అనేసి అయితే ఇంకా మార్కాపురం అయితే బయలుదేరాము. పదకొండున్నరకు అయితే బయలుదేరామండి. ఉదయాన్నే చపాతీ చేసి అలానే ఇది చిక్కుడుకాయ కర్రీ అయితే చేశాను. అన్నం కూడా అయితే వండానండి. మా అమ్మ కొద్దిగా చేయనికైతే పెట్టుకోమైంది. ఇంకా మళ్ళీ బట్టలు అయితే ఉన్నాయండి. సాయంత్రం ఊరికైతే వెళ్తున్నాను. ఇంకా బట్టలు అన్నీ అలానే ఉంటే ఇంక ఇడిచిన బట్టలు అన్నీ అలా ఉతికేదనేసి బట్టలు కూడా అయితే ఉతికి ఆరేసి అయితే బయలుదేరాను. మధ్యాహ్నానికి అన్నం కూడా అయితే కొద్దిగా వండి పెట్టానండి. మళ్ళీ వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, అప్పటికప్పుడు వండుకొని తినాలంటే లేట్ అవుతుంది అనేసి ముందుగానే అన్నం అయితే వండేసి అయితే బయలుదేరామండి పది పదకొండున్నరకి. ఇంకా మా ప్రణతినేమో ముందు కూర్చొని సీటు బెల్ట్ పెట్టుకుంది. మా వాడేమో నా దగ్గర కూర్చొని సీటు బెల్ట్ పెట్టు సీటు బెల్ట్ పెట్టు అనేసి అయితే చెప్తా ఉన్నాడు. ఇంకా అయితే లోచన్ హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. ఫస్ట్ కంటి హాస్పిటల్కి వాళ్ళంతా చెక్ చేశారు. ఇంకా చెక్ చేసి స్పెట్స్ అయితే ఇచ్చారటండి. సైట్ ఉందంట, అలా హెడేక్ కూడా ఉందని చెప్తే దానికి కూడా అయితే మెడిసిన్ అయితే ఇచ్చారండి. ఫుల్గా హెడేక్ ఉన్నప్పుడేమో ఒక మాత్ర అయితే వేసుకోమన్నారు. అలానే ఐ డ్రాప్స్కి అయితే ఫోర్ టైమ్స్ అయితే టూ టూ డ్రాప్స్ అయితే వేసుకోమని అయితే రాసిచ్చారండి. ఇంకా అయితే స్పెట్స్ కూడా అయితే ఇచ్చారు. అవి కూడా అయితే చూస్ చేసుకున్నాను. అవేమో లెన్స్ ఏవో మార్చాలంట, అవి మార్చే టయానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందంటండి. అందుకే కార్ అక్కడ పెట్టి ఇక్కడ పెట్టడం ఖాళీ ఉండదు అనేసి ఇలా లోపలికైతే వచ్చాము. ఇంకా వచ్చేసి మా ప్రణతి వాళ్ళు ఎప్పటి నుంచో స్లైమ్ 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 అని అడుగుతూనే ఉన్నారండి. ఇద్దరికైతే చెరొక స్లైమ్ అయితే కొనిచ్చేసి మా వాడికైతే కటింగ్ అయితే చేయించామండి. ఈ మధ్య మా ఊర్లో లేరు, మా హస్బెండ్ వాళ్ళ అదే మా అమ్మ వాళ్ళ ఊర్లో లేరు, ఇక్కడ మా ఊర్లో అయితే కటింగ్ చేసే వాళ్ళు అయితే లేరండి. మా ఊర్లో ఉన్నారు కానీ అతనైతే పనికైతే వెళ్తూ ఉంటారు. ఇంకా ఆయన ఎప్పుడు ఇంటికాడ ఉంటారో తెలియదు. ఎందుకనేసి అయితే కటింగ్ అయితే చేయించాము. స్లైమ్ దగ్గర మా ప్రణతి అసలు ఆడ ఎట్లా ఏడ్చిందంటే, మా ప్రణతి బుక్స్ విషయంలో అసలు కింద పడి ఏడుస్తుందండి. అసలు ఆ కొట్లోనే ఇంకా ఎవరు చూడని ఏమనుకోని ఇంకా కింద పడి ఇంకా ఏడుస్తూ ఉంటుంది. భలే కోపం వస్తుంది, కొట్టాలనిపిస్తుంది. ఇంకెందుకులే పాపం అనేసి అయితే అసలు కొట్టదలుచుకోనండి.
అయితే హెడ్ఏక్ అంటూ బ్యాక్ సైడ్ అయితే ఫుల్గా వస్తుందండి. ఎన్ని చోట్ల చూసినా న్యూరాలజిస్ట్ అయితే లేరంట, మామూలు వాళ్ళైతే ఉన్నారంట. ఇంకా చూపిస్తే చూపించుకుంటే న్యూరాలజిస్ట్ దగ్గర చూపించుకుందాం అనేసి అయితే ఇంకా వచ్చేసాము. నెక్స్ట్ టైము చూపించుకుందాం, లేకుంటే అక్కడైనా చూపించుకుందాం అనేసి మరీ హెవీగా అయితే
ఎన్ఎస్ అంటే ఫుల్ ఫామ్ ఏంటిదో?
మళ్ళీ ఆటోలో వెళ్ళి ఆటోలో అయితే బయలుదేరి అయితే వచ్చామండి.
ఫుల్ ఫామ్ ఏంటిదో?
వచ్చి రాగానే వాళ్ళు ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం అయితే పడుతుందని చెప్పారు. ఇంకా మావాడు కటింగ్ చేయించుకున్నాడు కదా, ఇంకా హెయిర్ అంతా కుచ్చుకుంటూ ఉంటుంది, ఇంకా మా డ్రెస్సుల మీద పడుతుంది అనేసి ఇంకా మార్కాపురం టు మా విలేజ్ అయితే ఒక నైన్ కిలోమీటర్స్ అయితే వస్తుందండి. ఇంకా మా తాత కూడా అయితే కలవరిస్తా ఉన్నాడు, అమ్మిని తీసుకురా అబ్బిని తీసుకురా అని. ఇంకా అందుకే సరే ఇద్దరు కాసేపు ఉంటారులే అనేసి అయితే మా హస్బెండ్ అయితే వదిలిపెట్టడానికి అయితే వెళ్ళారండి. ఇంకా నేనైతే హాస్పిటల్లోనే కూర్చున్నాను. మావాడు పోత పోత అమ్మ బాయ్ ఫస్ట్ అయితే నన్ను రమ్మన్నాడు, అమ్మ నువ్వుదా నువ్వుదా అన్నాడు. ఇంకాసేపు ఉన్నాక అమ్మ బాయ్ అనేసి అయితే చెప్పాడండి. ఇంకా నాకు బయట కూర్చోటానికి అయితే ఇంకా ఖాళీ లేదు, అయినా బయట నిల్చోవాలి, ఇంకా అంతసేపు ఎలా నిల్చోవాలనేసి ఇంకా లోపల ఇంకా స్పెట్స్ అయితే ఇవ్వలేదు కదా, లోపల వచ్చి అయితే కూర్చున్నాను. ఒకటిన్నర అయితే అయిందండి. ఇంకాసేపటికైతే పిలిచి అయితే స్పెట్స్ అయితే ఇచ్చారు. మా హస్బెండ్ అయితే ముందే మనీ అయితే పే చేశారు. స్పెట్స్ అయితే ఇచ్చారండి. ఇది లాంగ్ సైట్ ఇప్పుడు ఇప్పుడే వస్తుందంట. ఒక ఐకి అయితే ఎక్కువగా ఉందంట, ఒక కంటికైతే తక్కువగా ఉందంటండి. మెడిసిన్ ఇచ్చి ఈ స్పెట్స్ పెట్టుకుంటే తగ్గిపోతుంది అనేసి అయితే చెప్పారు. నా అలవాటు లేక ఎందుకో కళ్ళన్నీ అయితే గుంజుతూ ఉన్నాయి.
ఇదిగో మా హస్బెండ్ అయితే వచ్చారండి.
మా హస్బెండ్ బెండు
ఇంకా నెక్స్ట్ ప్లాన్ ఏంటిదో, టైం అయితే రెండు అయింది. పిల్లలు అయితే ఇంటి దగ్గర వదిలేసి వచ్చాడు. ఇంకా నేను సాయంత్రం మా ఊరికి అయితే పోతానండి. ఇప్పుడు ఫస్ట్ మా అమ్మ ఊరికి వెళ్ళి తర్వాత మా ఊరికి వెళ్తా.
అబ్బి రాడంట.
My village, your village, నా అత్తారింటికి వెళ్తాను పుట్టింటి నుంచి. ఈ కలద్దాలు ఎప్పుడు అలవాటు లేదు కాబట్టి పెట్టుకుంటా, నాకు గుంజుతా ఉన్నాయండి. నేనేం చేశాను తెలుసా, ఇందాక స్పెట్స్ కూడా పింక్ కలర్ స్పెట్సే చూజ్ చేసుకున్నా. నేను అది తిట్టేసిండు, అందుకే ఇంకా ఈ కలర్ తీసుకున్నా.
ఏడాత్తారు చెప్పు.
జిప్పా ఇది ఇదేంటి చెన్నకేశవ స్వామి గుడి దగ్గర ఎదురేస్తారు. ఆడ కొంచెం గాజులు తీసుకో,
ఆడ నీకేమన్నా బండి పెట్టుకునే స్థలం ఉందనుకున్నావా?
ఒక దగ్గర పెట్టి పోదాం పాడు.
ఈ ఆడ పెడతారు మార్కప్పలు, ఆడ పెట్టిన బండి.
ఇంకా పట్టినకుంటే మార్క పార్కింగ్ ఆడ పెట్టుకుంటారంట.
అడుగు పోయి పోలీసు వాళ్ళు
ఇప్పుడు ఉన్న ఆయనకు తెలీదు, బండి ఉన్న వాళ్ళకి ఇప్పుడు వీళ్ళందరూ పార్కింగ్ ఏట చేస్తారు.
బండి తెచ్చుకోమంటారు.
బండి తెచ్చుకున్న బండికి పార్కింగ్ అవద్దా?
బండికి ఆడ సెట్ ఉంటుంది.
కారు కూడా అక్కడ పెట్టాలా ప్రభుత్వం?
సరే అంద వెళ్తూ ఉన్నాం.
అబ్బో, అమ్మ అద్దాలు
బాగున్నాయా? బాగున్నాయా? రెండు కళ్ళకు తోడు నాలుగు కళ్ళు వచ్చాయి నాకు ఇప్పటి నుంచి. చిన్న సైట్ అయితే ఉందంటండి కొద్దిగా, ఒక కంట్లో ఎక్కువ ఉందంట, ఒకటి తక్కువ ఉందంట.
మైనర్ నీకు కనపడి కూడా కనపడలేనంటే
నేను వచ్చింది అంత అతి ఏం పని లేదు నాకు. ఏం నాకేం డబ్బులు పోగొట్టం జిల్లా ఏంది కాదయ్యా, డబ్బులు పోగొట్టుకోవడం జిల్లా రెండు వేలు.
అద్దాలు అద్దాలు పెట్టాలని ఆశ.
అద్దాలు నాకు ఆశ, అద్దాలు పెట్టాలంటే స్టైల్ అద్దాలు పెట్టకపోయినా ఎప్పుడు మనకు అంత అవసరం లేదు పా, ఉన్న దాంట్లో ఉంటాం ప్రశాంతంగా, స్టైల్కి ఏం పనిలే.
ఇంకా రేపు నుంచి అద్దాలు కూడా నీకు పాట
ఆ రోజు అసలు నేను ఊర్లో పెట్టుకోను, ఊర్లో అందరు ఎగతాళి చేస్తారు.
ఎందుకు
బెంగళూరులోనే వాడేది అద్దాలు, అదన్నీ ఎప్పుడు అన్నా అంతే, రోజు ఏం పెట్టము.
రేపు నుంచి రోజు అద్దాలు పెట్టు.
ఇంకా మా ఊరు వచ్చి అయితే ఇంకా వెళ్తా ఉన్నామండి. మధ్యాహ్నం మూడున్నరకు ఎప్పుడు వచ్చినాం. మా అమ్మ వచ్చే వరకు వెయిట్ చేసి ఇప్పుడు ఐదున్నర పాదొక్క ఆరు అయితే అవుతుంది. ఇప్పుడైతే మా విలేజ్కి అయితే వెళ్తున్నామండి. గట్టిగా ఫోర్ డేస్ కూడా ఉంచలేదు మా డూడు నన్ను ఊరు దగ్గర. ఆడైతే రోజులు ఎక్కువ రోజులు ఉంచుతారు కానీ ఈడైతే అస్సలు ఉంచడు. పుట్టింటికి ఇంకా కరువు అయిపోతున్నాం అబ్బా. పుట్టింటి ఆడపిల్లలు మాత్రం పెళ్ళి అయితే కరువు అయిపోతారు. డెలివరీ అప్పుడు తెప్పించి ఒక ఐదు ఆరు నెలలు ఉంటారు కానీ తర్వాత చుట్టం చూపే రావమ్మా, వచ్చి ఉండమ్మా, ఒక రోజు ఉండమ్మా, వెళ్ళమ్మా అంతే. కొన్ని సరుకులు కూడా అయితే తీసుకున్నానండి. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు పిల్లలకి బెంగళూరు వెళ్ళాక లడ్డు చేసి పెడదామనేసి అక్కడ మొన్న తీసుకుంటే చాలా కాస్ట్ ఉన్నాయండి. టూ ఫార్టీనో టూ సిక్స్టీనో ఉన్నాయి. ఈడైతే ఈచ్ వన్ కేజీ వచ్చేసి బ్లాక్ ఏమో వన్ ఎయిటీ, మామూలు అయితే వన్ సిక్స్టీ ఎంత చెప్పారు. అదొక కేజీ అదొక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. ఇంకా కొన్ని గవ్వలు కూడా అయితే తీసుకుని అయితే ఇంక వెళ్తా ఉన్నాము.
ఫోన్ చేయి. కాల్ మహానంది, కాల్ విఎంఆర్.
జమనపల్లి వెళ్ళి వెళ్ళాలంట మా డోడు. మళ్ళీ ఆయనను పోయి ఇబ్బంది పెట్టాలి. ఇప్పుడు ఇబ్బంది పెట్టాలి పెడతావు.
పెట్టాలి మా అమ్మ బావా. ఇంకా నా ఇప్పుడు తర్వాత ఇంకా నెక్స్ట్ రిలేషన్ కొంచెం లాంగ్ అయిపోద్ది. ఇప్పుడు షార్ట్ రిలేషన్ ఉంటుంది,
ఇంకా ఇప్పుడు వాళ్ళిద్దరు ఉన్నప్పుడే ఇంకా రిలేషన్ తర్వాత బలపడేది, ఇంకా తర్వాత చిట్టమ్మ రిలేషన్ దూరం అయిపోతుంది.
అది దూరం కాదు, లాంగ్ అయిపోతుంది. ఎప్పుడైనా లాంగ్
దూరం అయిపోతుంది.
ఎప్పుడైనా ఈ ఒక్క డిలే రెండు తరాలు, ఒక్క తరం ఆ తర్వాత తరమే దగ్గరే.
మా వాళ్ళైతే ఊరి దగ్గర ప్రశాంతంగా ఉన్నారబ్బా. ఈ ఇందాక ఫోన్ చేసి ఊరికి రారా అంటే నేను రాను, నేను అయ్యే కాడ ఉంటాను అన్నాడు. వాళ్ళు చేసి మేత కొనిచ్చుంటాడు, మేత వేస్తా ఉంటారు. యాక్చువల్గా అయితే నేను పంపించేవాడిని కాదు, అదే వాడికి హెయిర్ కట్ చేయించాం కదా, ఇంకా జుట్టు అంతా కుచ్చుకుంటా ఉందనేసి పంపించాము. స్నానం కూడా చేశాడంట. ఒక రాగానే చేయలే, నాకు ఇప్పుడు వద్దు నేను ఆనెక్కు పోసుకుంటానంట, ఆనెక్కు. ఆడ చేసి చేసి పోసి ఇంక వెళ్తా ఉన్నాం. రేపు బెంగళూరా హైదరాబాదా అనేది మార్నింగ్ సస్పెన్స్ అంట.
గుడ్ సస్పెన్స్
జనవరి ఫస్ట్ వచ్చేసి ఈసారి హైదరాబాదా బెంగళూరా.
లేదా మగధీర
బెంగళూరు అయితే వన్ పీస్ సింగిల్ సోలో నేను ఒక్కదాన్ని. మా హస్బెండ్ అయితే ఇంకా హైదరాబాద్లో ఉంటాడు, నేను ఒక్కదాన్ని. చూడాలి సస్పెన్స్ అంట, ఎక్కడ చేస్తారో ఏంటో అనేసి.
పెట్టాల్సింది వస్తుంది
జమలపల్లి వెళ్ళి వచ్చేసరికి చీకటే పడిందండి. వెళ్ళేసి వదిన టీ పెట్టింది, టీ తాగేసి ఇంకైతే బయలుదేరాము. వీడికి వస్తే తొందరగా పంపిరండి, ఇంక ఉదయం పోతురు అన్నారు. ఇంకా ఉదయం లేదు ఏం లేదు, పోనే పోవాలనేసి అయితే మేము ఇంకా చేస్తున్నాము. చీకటి అయితే పడింది, ఆరున్నర అయిందండి. ఇప్పుడు ఇంకా చీ చలికాలం కూడా చాలా ఎర్రగా చీకటి పడుతుంది, ఆరు కల్లే. స్లోగా అయితే వెళ్తూ ఉన్నాం. దగ్గరేలేండి, ఒక టెన్ టెన్ కేఎం వస్తుందా మనకు?
ఫిఫ్టీన్ కేఎం
ఫిఫ్టీన్ కేఎం రా రాదు, వస్తుందా?
వస్తుంది.
అయితే అది ఇప్పుడు దీపావళి మన ఊరు నుంచి రోడ్డు లేదు ఎప్పటి నుంచి?
చెప్పాలని లేదు, రోడ్డు వేస్తారు, తార్ రోడ్డు,
ఎందుకని యావల్లా?
సిమెంట్ రోడ్డు వేసినట్టే కొంచెం ఉందా గ్యాప్. ఇప్పుడు ఎడపోదాం అయితే మార్కాపురం పోయాడు,
అయితే ఇప్పుడు మిటిపీది పల్లె పోయిపోవాలనా?
మళ్ళీ దాన్ని మార్కాపురం పోయిపోదామా?
ఇంకా మార్కాపురం వెంటకి ఏం తీసుకునేది ఏం లేదుగా.
ఇదే దగ్గర కదా మార్కాపురం నుంచి
మార్కాపురం దగ్గర అంటావా? ఇంకే దగ్గర అంటే అదే పోదాంపా.
పదహైదు కిలోమీటర్లు, ఇదైతే పదహైదు కిలోమీటర్లు, అదైనా కూడా పద్దెనిమిది ఇరవై దాకా వస్తుంది.
మిటిపల్లి ఇరవై ఇరవై వస్తుందా? సరే మరి చూడు దగ్గర అయితే. ముద్దసానమ్మ ఒకప్పుడు చిన్నదండి, వేప చెట్టు కింద ఒక విగ్రహం ఉన్నది. ఇప్పుడు చాలా అసలు ఫేమస్ అయిపోయింది. వన్స్ ఒకటి ఏదైనా ఫేమస్ అయిందంటే ఇంకా దాన్ని ఫేమస్ చేస్తూనే ఉంటారు.
కలికాలం, కలియుగం.
ఇప్పుడు అంతా పక్కన క్లీన్ చేసేసి వాష్రూమ్లు కట్టేసి పక్కన ఇంకా ప్లేస్ చాలక పక్కన పెద్ద రేకుల షెడ్ మండపం లాగా కడుతున్నారండి.
అమ్మ దయగల్ల తల్లి మహారాజ్,
బాగా అందరికీ అది మంచిగా అమ్మ దయ కలిగింది.
అమ్మ దయగల్ల మహారాజ్.
నేను కూడా ఒకసారి అయితే పొంగల్ కూడా పెట్టాను, నాకు అమ్మ మంచిగానే అనిపించింది.
ఒకప్పుడు.
ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా వచ్చి రాగానే మా వాళ్ళు నీళ్ళు కాబట్టించారు. మా పాలు పిండుతా ఉన్నది. మా ఫ్రెండ్కి అయితే స్నానం కూడా చేయించాను. మా వాడు మధ్యాహ్నం చేసింది, ఇంకా వాడు చేయను అన్నాడు. పాలు కూడా అయితే ఇంకా పోసి వచ్చానండి. అదే గిన్నె దగ్గర పెట్టేసి వచ్చాను. ఇంకా పాలు కాబెడుతున్నాను, అన్నం అయితే పెట్టేశానండి. ఇదిగోండి, ఒక పక్క అయితే పాలు కాబెడుతున్నా, ఒక పక్క అయితే అన్నం కూడా అయితే పెట్టాను.
కొంచెం తగ్గి.
మా వాడైతే ఇంకా వాళ్ళ చేసి వదలటం లేదు, వద్దులా బ్యారని ఇంకా ఆడే ఉంటున్నాడండి. ఇంకా నేను ఉదయం చేసాక స్నానం ఎప్పుడైతే చేయటబ్బా, మళ్ళీ ఉదయాన్నే అయితే చేస్తాను. పాలు కాబట్టి మా మా తాతకి ఇస్తాను, పాలైతే ఇచ్చేస్తానండి. ఇంకా నైట్ అయితే అందరికైతే నీళ్ళైతే తోడేసానండి. ఇంకా స్నానాలు చేశారు, మా పూజ కూడా అయితే చేసుకుంది. ఇంకా భోజనాలు కూడా అయితే పెట్టేశాను. నేను కూడా అయితే ఒక చపాతీ అయితే తినేసానండి. ఇంకా ఎక్కువ తినలేదు అసలు, తిని తిని పొట్ట ఫుల్ అయిపోతుంది. ఇంకా అయితే మా వాడు ఇంక పోయి వాళ్ళ జేజే దగ్గర అయితే పడుకున్నాడండి, వాళ్ళ అయ్య దగ్గర, బ్యార్నీ దగ్గర. ఇంకా చలి అయితే ఏమంతగా ఉండదు. స్వెటర్ వేసుకోరా అంటే స్వెటర్ కూడా వేసుకోలేదు. వాళ్ళు జేజే కండవ కప్పిండు, ఇంకా చలి రాకుండా దుప్పటి కప్పిండు, ఇవన్నీ కప్పిండు. రారా లోపల పడుకుంది రారా అంటే లేదు నేను అయ్యక్కడ పడుకుంటా అన్నాడంట.
ఇంకా బ్యార్ని ఇక్కడ మంచం వేసుకొని ఇంకా నైట్ అంతా కాల్చాలి కదా. ఇంకా నైట్ అలా టూ త్రీ డేస్ అయితే కాల్చాలండి. నిద్రపోతాం కదా అనేసి అయితే ఎక్కువసేపు ఉంచకూడదు. ఇదండి వాళ్ళ video. Thank you for watching. Take care. Bye bye.